చక్రి బెంగళూరు నుంచి వచ్చాడు చాలా పెద్ద ప్రొఫెషనల్ కిల్లర్ గని ముంబై నుంచి వచ్చాడు షార్ప్ షూటర్ ఇప్పుడు వాడికి కూడా షేర్ ఇయ్యాలా గనీ డబ్బు కోసం పనిచేయడు నా కోసం పనిచేస్తాడు షేర్లు గురించి తర్వాత మాట్లాడుకుందాం ముందు ప్లాన్ ఏంటో చెప్పు చందు డబ్బు మొత్తం ఇరవై ఏడు లొకేషన్స్ లో ఉంది ఫస్ట్ దొంగతనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం ఇరవై ఏడు లొకేషన్స్ టార్గెట్ చేయాలంటే టూ మంత్స్ ప్రాసెస్ టార్గెట్ లా ఉండకూడదు టార్గెట్ ఒక్కటే ఉండాలి లొకేషన్ కూడా ఒక్కటే అవ్వాలి ఎలా ఆనంద్ బాలి దగ్గర రెండు వేల కోట్లు బ్లాక్ మనీ ఉందని మనమే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇద్దాం మన దగ్గర ఉన్న డీటెయిల్స్ కూడా మనమే ఇద్దాం దానివల్ల మనకేంటి లాభం డబ్బులంతా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు తీసుకెళ్ళిపోతే అవును గత జాయింట్ కమిషనర్ మన ఆనంద బాలికి క్లోజ్ నారాయణ స్వామికి మనం ఇన్ఫర్మేషన్ ఇద్దాం నీ ప్లాన్ నాకు అర్థం కావ్ నారాయణ స్వామికి మనమే ఇన్ఫర్మేషన్ లీక్ తెలిసింది అనుకో ఆ మనం ఎక్కడ ఉన్నా సరే వెతుక్కుని వచ్చి మరీ చంపేస్తాడయ్యా ఆనంద బాలికి డౌట్ రాకుండా నారాయణ స్వామి ఇన్ఫర్మేషన్ ఇచ్చేటప్పుడు నువ్వు ఆనంద బాలితోనే ఉండాలి ఒకసారి ఫైల్ చూడండి సార్ మీరు దాచిపెట్టిన డబ్బు లొకేషన్స్ అడ్రస్ ఇన్ కోడ్ తో సహా ఇందులోనే ఉన్నాయి అన్నా ఎక్కడెక్కడ ఎంత దాచావు అనా పైసలతో సహా ఇక్కడ అకౌంట్ ఉందన్నా సార్ లక్కీగా ఈ ఫైల్ నా డెస్క్ మీదకి వచ్చింది కాబట్టి సరిపోయింది ఖచ్చితంగా మనలో ఎవడో ఇన్ఫర్మేషన్ లీక్ చేసి ఉంటాడు వదలద్దు వాడిని సంజయ్ బాలన్న ముందు అదే ఇంపార్టెంట్ ఉన్న క్యాష్ మొత్తం తీసుకెళ్లి తారనాక సేఫ్ హౌస్ లో ఉంచేద్దాం ఇదంతా తెలిసిన వాడికి తారనాక సేఫ్ హౌస్ గురించి తెలియదా దయామయం సంజయ్ డబ్బు మొత్తం ఆల్ఫా హౌస్ కి షిఫ్ట్ చేసి అనా ఆల్ఫా హౌసా అదెక్కడ ఉందన్నా అది తమ్ముడికి మాత్రమే తెలుసు దయామయం ఒక్కసారి నీ ఫోన్ ఇవ్వు అన్నా నన్ను కూడా అన్నా ఇది నీ సేఫ్టీ కోసమే దయామయం ఇప్పుడు నేను నిన్ను అనుకో రేపు క్యాష్ ఏదన్నా అయితే ఫస్ట్ నీ మీదే అనుమానం వస్తుంది అర్థమైందన్న సంజయ్ వీళ్ళిద్దరి కంఫర్ట్ చూసుకో ఎంత అనుమానం ఉంటే మాత్రం పని వాళ్లతో మమ్మల్ని లాక్ చేస్తారా అరే ఆక్సిజన్ మొత్తం నువ్వే పిలిచేస్తున్నావు మేమెట్టా బతకాలరా కార్బన్ డైఆక్సైడ్ పిలుచుకోవాలా బయటికి రండి మన ప్లాన్ వర్కౌట్ అవ్వలేదు మనకు తెలిసిన లొకేషన్స్ లో ఒక్క పైసా కూడా లేదు డబ్బంతా ఆల్ఫా హౌస్ చేశారు ఆనంద్ బాదే తన స్టాఫ్ మొత్తాన్ని మార్చేసాడు పర్ఫెక్ట్ గా ప్లాన్ చేసినా వర్కౌట్ అవ్వలేదు ఆనంద్ బాలి ముందు ఏ ప్లాన్ కూడా పర్ఫెక్ట్ కాదు మన ప్లాన్ వర్కౌట్ అయింది డబ్బులన్నీ ఒకే లొకేషన్లో ఉన్నాయి కానీ ఆ ప్లేస్ ఎవరికి తెలియదు మనం ఆనంద్ బాలి కొడుకుని కిడ్నాప్ చేద్దాం నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా వాడికి కొడుకు అంటే తేడా వచ్చిందో మనకిష్టమైన వాళ్ళ ప్రమాదంలో ఉన్నప్పుడే ప్యానిక్ అవుతాం స్ట్రైట్ గా ఆలోచించాం అప్పుడే తప్పులు జరిగిపోతాయి అయినా కొడుకుని కిడ్నాప్ చేస్తే లొకేషన్ ఎలా తెలుస్తుంది ప్లాన్ నాకు అర్థమైంది వాడి కొడుకుని కిడ్నాప్ చేసి రెండు వేల కోట్లు ఇమ్మని వాడిని అడుగుతాం కోట్లు కాదు పది కోట్లు పది కోట్లా అదేంట్రా కనీసం ఇరవై కోట్లని అడిగిరా నలుగురు నాలుగు ఐదులు పచ్చుకుందాం మన టార్గెట్ పది కోట్లు కాదు రెండు వేల కోట్లు మనం అడిగిన పది కోట్లు ఇవ్వాలంటే అక్కడి నుంచే తేవాలి ఎగ్జాక్ట్లీ ఆల్ఫా హౌస్ లొకేషన్ ఆనంద్ బాలికి వాడి తమ్ముడికి మాత్రమే తెలుసు వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరు వెళ్ళి డబ్బు తీసుకొస్తారు వాళ్ళిద్దరిని ట్రాక్ చేసామంటే ఆల్ఫా హౌస్ లొకేషన్ ఎక్కడుందో తెలుసుకుంది మిడిల్ డ్రాప్ అయిపోవడానికి ఆల్రెడీ నువ్వు పేకల్లో దిగిపోయావు ఆ నారాయణ స్వామికి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది నువ్వే అని తెలిసే లోపు మనం ఆల్ఫా అవశ కనిపెట్టాలి నువ్వేం భయపడకు ఆ కిడ్నాప్ మనం చెయ్యం నీ కొడుకుని మేము కిడ్నాప్ చేసాం రెండే రెండు గంటలు మేము చెప్పిన చోటుకి పది కోట్ల డబ్బు తీసుకొచ్చేసాయి రాహుల్ ఎక్కడ్రా బర్త్డే బడికి వెళ్ళాడన్నా ఫోన్ చేయి పాటించ రాహుల్ బాబు మిస్సింగ్ ఇప్పుడు ఫోన్ కూడా ఆఫ్ ఉంది ఏమైందన్నా రాహుల్ ని ఎవడో కిడ్నాప్ చేశాడంట అమ్మా పది కోట్లు ఇవ్వకపోతే చంపేస్తా అంటున్నాడు నీ కొడుకునే కిడ్నాప్ చేసి డబ్బులు అడుగుతున్నాడంటే అంటే హండ్రెడ్ పర్సెంట్ వాడికి నీ గురించి తెలియదు అన్న పక్కా కుర్రాడు కాస్ట్లీ కార్ తిరుగుతున్నాడు కిడ్నాప్ చేస్తే చిల్లర దొరుకుతుందనే చిల్లర బ్యాచ్ అన్నా ఇలాంటి చిల్లర బ్యాచ్తోనే ప్రమాదం అన్నా ఏదైనా తేడా వచ్చింది అనుకోండి వాళ్ళు టెన్షన్తో ప్రాణాలు తీసేస్తారన్నా అంటే వాళ్ళు ప్రొఫెషనల్స్ కాదు కదా అందుకని ముందుగానే కొంచెం హెచ్చరిస్తున్నానన్నా దయామయం చెప్పింది కరెక్టే అన్నా ముందు మనం రాహుల్ని ని జాగ్రత్తగా తెచ్చుకోవాలన్నా డబ్బులు తీసుకెళ్ళి రాహుల్ విడిపించుకోరా సరే అన్నా మన కాడ క్యాష్ ఏమైందిరా క్యాష్ అంతా క్యాష్ మొత్తం ఆల్ఫోజ్ ఉంది కదన్నా దయామయం అన్నా నీ దగ్గర ఎంత క్యాష్ ఉంది నా దగ్గర అన్నా ఓ మూడు వేలు దాకుందన్నా వేల కోలంగా ఉందా అన్నా నువ్వే ఇంత పెద్దోడివి డబ్బు అంతా తీసుకెళ్ళి ఎక్కడో ఆల్ఫా హౌస్ లో పెట్టేశావు మరి నేను నీ మనిషిని కదన్నా నా మీద కూడా రైటింగ్ దొరుకుతుంది కదన్నా అందుకే చిల్లర మెయింటైన్ చేస్తున్నానన్నా రైట్ ఫోన్ వద్దు అమౌంట్ కోసం వాడికి ఫోన్ మన మనమే డౌట్ వస్తుందన్నా సంజయ్ అన్నా మన ఆల్ఫాహౌస్ లో డబ్బులు తీసుకుని రాహుల్ ని రా శుక్రవారం ఆల్ఫా హౌస్ నుంచి డబ్బు చేయాలంటే ఆనంద వ్యూహం ఆనంద బాలికి అంత టైం ఇవ్వకూడదు ఆల్ఫా హౌస్ ఉందని నేను కనుక్కుంటాను రేపు తెల్లారిసరికి మన చేతిలో రెండు వేల కోట్లు ఉండబోతున్నాయి సెలబ్రేషన్స్ స్టార్ట్ చేసుకో చేసుకోవా ఎక్కడికి పోయాడు చచ్చిపోయాడు రేయ్ త్వరగా తీసుకురండి జల్దీ ఆనంద్ వాలి తమ్ముడు ఉన్నాడు అక్కడికి సంజయ్ బాలి ఎందుకు వచ్చాడు డబ్బు తీసుకెళ్ళడానికి వచ్చాడు ఆయన నిన్న అనాలి ఫ్రైడే డబ్బులు షిఫ్ట్ చేస్తాడన్నా వాళ్ళ తమ్ముడు గడు ఈరోజు షిఫ్ట్ చేశాడు